All once again welcome back to our channel. ఈ రోజు ఆర్ఎఫ్సి ఫుట్వేర్ కంపెనీ దగ్గరకు అయితే వచ్చేసాం అనమాట. వీళ్ళు కంప్లీట్లీ హోల్సేల్ లీడర్స్. అడ్రస్ వచ్చేసి మదీనా సర్కిల్ చెత్త బజార్ లోనైతే మెయిన్ రోడ్ లోనే ఉంటుందండి. మీరు మార్కెట్ మొత్తం చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఫుట్వేర్ కలెక్షన్స్ అన్ని మనకు మార్కెట్ లో ఎక్కడ దొరకదండి. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ చేస్తారు. ఇక్కడ మనకి kids wear, men's and women's wear collections అన్ని కూడా ఉంటాయి. No retail, completely wholesale. మీరు బిజినెస్ పర్పస్ అయితే ఈ స్టోర్ ని కంపల్సరీ విజిట్ చేయండి. లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ చూద్దాం. లోపలికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసుకోవచ్చు కొన్ని వేల రకాల డిజైన్లు. ఒక్కో ఫ్లోర్ లో ఒక్కొక్కరికి సంబంధించిన కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాం. ఈ ఫ్లోర్ లో చూసుకుంటే కంప్లీట్లీ కిడ్స్ వేర్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. మెన్ అండ్ ఉమెన్ కి అండ్ కిడ్స్ లో కూడా బేబీ గర్ల్, బేబీ బాయ్ కి సంబంధించిన కలెక్షన్స్ అన్ని ఉంటాయి. All varieties and all type of sizes కూడా ఉంటాయి. ఇక్కడ ఫుట్ వేర్ కలెక్షన్ వచ్చేసి జస్ట్ 95 రూపీస్ నుండే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ ఫుట్ వేర్ కలెక్షన్స్ చూసేద్దాం. Hi sir.
Hi ma'am.
Sir, first collection ఏమేమి చూపిస్తున్నారు ఇప్పుడు కిడ్స్ వేర్ లో?
మన కిడ్స్లో శాండిల్స్ వస్తాయి. కిడ్స్లో మనకి 2 to 5, 11 to 1, 7 to 10 sizes వస్తాయి. మనకి 150 నుంచి 170 నుంచి రేంజ్ స్టార్ట్ అవుతుంది. 220 వరకు ఉంటుంది. 2 to 5 kids PU EY ఉంటుంది.
ఇది గర్ల్ బాయ్?
గర్ల్స్, బాయ్స్ది.
బాయ్స్. ఇందులో సైజెస్ ఎన్ని ఉన్నాయి?
గర్ల్స్ కూడా యూజ్ చేయొచ్చు.
సైజెస్ ఏమి?
7 to 10, 11 to 1, 2 to 5 అన్ని మన 4 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ వరకు అందరికీ వచ్చేస్తుంది. ఇంకా దీంట్లో మనకి లేడీస్లో పియు కూడా ఉంటుంది. పియు చెప్పల్స్ కూడా ఉంటుంది.
దీని speciality ఏంటి?
దీంట్లో 11 to 1 PU water proof ఉంటుంది. ఇది 11 to 1, 2 to 5, 6 years నుంచి 12 ఇయర్స్ వరకు అందరికీ వచ్చేస్తుంది. దీంట్లో మనకి శాండిల్స్ కూడా వచ్చేస్తుంది. 200, 180 నుంచి స్టార్టింగ్, 180 నుంచి 220 వరకు ఉంటుంది.
ఇందులో ఎన్ని మోడల్స్ ఉంటాయి మినిమం?
ఫోర్ మోడల్స్ ఉంటాయి. శాండిల్స్లో ఫోర్, ఇంకా చెప్పల్స్లో ఫోర్.
కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
కలర్స్ త్రీ త్రీ కలర్స్ ఉన్నాయి అన్నిట్లో. ఇంకా మనకి బేలీస్ ఉంటాయి. ఫ్యాన్సీ ఫంక్షన్స్కి వర్క్ అవుతుంది. 225 నుంచి స్టార్టింగ్ అవుతుంది. 3 to 6, 7 to 10, 11 to 1, 2 to 5 Baileys, sandals. ఇది ఆగ్రా కలెక్షన్ కూడా ఉంటుంది. దీంట్లో లేడీ కిడ్స్లో హర్మీరా ఉంటుంది, తాన్యా, రంగోలీ, నెస్కో ఉంటుంది. ఇది కూడా మనకి 3 to 6.
దీని ప్రైస్
ఇది మనకి కొంచెం హై రేంజ్ ఉంటుంది. ఒక 250 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. 2 to 7, 2 to 5, 11 to 1, 7 to 10 ఉంటుంది. దీంట్లో సైజెస్ కొంచెం హై రేంజ్. దీంట్లో తక్కువ రేట్ అంటే మనకి సబ్రీనా అని వచ్చింది కొత్తది. దీంట్లో కూడా కలర్స్ బేలీస్ ఉంటాయి, శాండిల్స్, చెప్పల్స్.
డిఫరెంట్ గా ఉన్నాయి బూట్ మోడల్.
దీంట్లో మనకి మీడియం హీల్స్ కూడా ఉంటుంది. 300, 250 నుంచి starting, 11 to 1, 2 to 5.
Water proof sir different గా ఉన్నట్టుందా?
Water proof ఉంటుంది ఇది. వాటర్ ప్రూఫ్ అంటే ఒకటిగా పియు ఐటమ్.
మనకి హిల్లో కూడా ఉంటుంది, ఇట్లా పాయింటెడ్ హిల్లో, పెన్సిల్ హిల్
10 years babies కూడా ఇందులో వచ్చేస్తాయి.
చేయొచ్చు ఫ్యాన్సీ కోసం. మన దగ్గర మొత్తం ఏమంటారు మ్యారేజ్ కూడా ఉంటుంది, రెగ్యులర్ వేర్ కూడా ఉంటుంది.
పార్టీ వేర్ కలెక్షన్స్
చూసి ఇంకా బూట్స్ కూడా ఉంటుంది వింటర్ కోసం.
డిఫరెంట్ గా ఉన్నాయి.
దీంట్లో కూడా మనకి అన్ని గ్రూప్ సైజెస్ వస్తాయి, 3 to 6 నుంచి 2 to 5 వరకు.
ఓహో.
ఇది కూడా మనకి 200 నుంచి స్టార్టింగ్. చిన్న కిడ్స్ ఉంటాయి కదా, న్యూ బోర్న్ బేబీస్, 15 నుంచి 20 సైజ్ వస్తాయి. మొత్తం సౌండ్స్ లైట్స్ది నార్మల్ కూడా ఉంటుంది మొత్తం లోఫర్స్ కిడ్స్ది.
కిడ్స్ లో మెన్స్ వేర్ కూడా బూట్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవి ఎలా సార్ ప్రైజెస్?
ఇది మనకి 295 నుంచి ఉంటుంది. హర్మీరా ఆగ్రా ఐటమ్ ఉంటుంది మొత్తం. 2 to 5 ఉంటుంది, లెవెల్ 2 1 ఉంటుంది. దీంట్లో స్పోర్ట్స్ షూస్ ఉంటుంది, ఇంకా స్లిప్ ఆన్ సాక్స్ షూస్ కూడా ఉంటుంది, షాక్స్ కూడా ఉంటుంది మన దగ్గర మొత్తం.
ఇది ఎలా ఉంటుంది ప్రైస్?
ఇది మనకి 200 190 నుంచి స్టార్టింగ్. దీంట్లో కూడా మనకి సైజెస్ దొరుకుతుంది, 7 to 10, level 2 1, 2 to 5. ఇది లైట్స్ది మనకి యాప్టెస్ది 7 to 10, 7 to 11 size వస్తుంది, లైట్ వస్తుంది.
లైటింగ్ వస్తుంది.
ఇది మనకి 195 నుంచి starting.
Okay, next men's wear collection లో కూడా బూట్ కలెక్షన్స్ చూసుకోవచ్చండి. చాలా different kind of boot collections అయితే ఇక్కడ ఉన్నాయి. అందులో కొన్ని చూద్దాము. నేను చాలా కలెక్షన్స్ కూడా జస్ట్ శాంపిల్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు బిజినెస్ పర్పస్ లో కూడా కావాలి అంటే స్టోర్ ని విజిట్ చేయండి. స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది కదా, మీకు ఫర్దర్ ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఇది బూట్ కలెక్షన్ ఏంటంటే
ఇది మనకి చెల్సీ బూట్ అంటారు దీనికి, వింటర్ స్పెషల్. ఇది మనకి level 2 1, 2 to 5, 7 to 10 size వస్తాయి. ఇది మనకి 210 నుంచి స్టార్టింగ్ సైజ్ రేట్.
దీనికి వారంటీ లాంటివి ఏమన్నా బూట్ లో అట్లా ఇస్తారా?
పేస్టింగ్ ఐటమ్ ఉంటుంది, వాటర్ ప్రూఫ్ అయితే కాదు, రఫ్లీ మనం పాడొచ్చు దీనికి. గౌరవ్ కా భీ బోల్నా హై గౌరవ్. ఇంకా దీంట్లో మనకి హై రేంజ్ కూడా వస్తుంది గౌరవ్ అని. ఇది మనకి 300 నుంచి స్టార్టింగ్ ఉంటుంది ప్రైస్.
The best అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక రేంజ్ లో చూస్తుంటారు. మాకు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా ఏం ప్రాబ్లం అవ్వదు, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నా సరే అని కూడా చూస్తుంటారు. అలాంటి వాళ్ళకైతే ఎలాంటి షూస్ సజెస్ట్ చేస్తారు?
ఇట్లా వస్తాయి. హనీ బనీ అని ఉంటుంది ఒక బ్రాండ్, దీనికి మనం రఫ్ కూడా పాడొచ్చు.
ఎందుకంటే కొంతమంది డైలీ వేర్ యూజ్ చేస్తూ ఉంటారు, అట్లా వాటర్ ప్రూఫ్ అయినా వాటర్ లో అయినా కూడా ఎట్లా యూజ్ చేసినా కూడా పోకుండా.
డైలీ వేర్కి మంచిగా ఉంటుంది. పోదు, ఇది హనీ బనీ ఉంటుంది.
దీని రేంజ్ ఎంత ఉంటుంది?
ఇది మనకి 210 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
210 స్టార్ట్ ప్రైస్. దీంట్లో ఎంత range ఉంది?
చిన్న size 240, last 240.
High range 240. ఓహో.
2 to 5 size అని 240 వస్తుంది. చిన్న సైజ్ 195 నుంచి స్టార్టింగ్.
ఇంకా కొత్త డిజైన్ కూడా వచ్చింది ఇప్పుడు, కొత్త స్టైల్.
ఇది ఎన్ని ఇయర్స్ కిడ్స్ కి వస్తుంది?
ఇది 7 to 8 years, 7 to 10 years వాళ్ళకి వచ్చేస్తుంది. Level 2 1 2 to 5 size అని టేకర్ది బ్రాండ్స్ ఉంటుంది, క్యాట్స్ కూడా ఉంటుంది, గర్ల్స్ది కూడా.
మినిమం ఎంత బిల్ చేయాలి మీ స్టోర్ కి వస్తే ఇప్పుడు బిజినెస్ పర్పస్?
అట్లా మనకి మినిమం అని ఏం లేదు, మీరు వచ్చి మళ్ళీ 2 సెట్స్ కూడా పర్చేజ్ చేయొచ్చు. మినిమం కార్టూన్ అంటే మనకి 30 పేర్స్ వస్తుంది, 30 to 36 starting.
Crocs collection బాగా ట్రెండింగ్ లో ఉంది కదా, ఇందులో kids wear and men and women కి కూడా కలెక్షన్స్ ఉన్నాయి క్రాక్స్ లో.
గర్ల్స్ బాయ్స్ కూడా ఉంటుంది దీంట్లో. ఇది కొన్ని గర్ల్స్లో వస్తుంది, కొన్ని బాయ్స్లో కూడా వస్తుంది. ఐరన్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ కూడా వస్తుంది, కిటీస్ది కూడా వస్తుంది గర్ల్స్ కోసం. దీంట్లో మనకి ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది, మనకి గ్యారంటీ కూడా ఉంటుంది. టీఆర్జెడ్, క్యాట్స్, డార్సన్ అని బ్రాండ్స్ ఉంటుంది, వాళ్ళది వచ్చేది. 125 నుంచి స్టార్టింగ్ ఉంటుంది దీన్ని. కొంచెం హై రేంజ్ ఉంటుంది. గౌరవ్ది స్లిప్పర్స్ ఉంటుంది, ఒక 300 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. లెవెల్ 2 1 2 2 5.
లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసుకోవచ్చు కంప్లీట్లీ ఉమెన్స్ వరల్డ్ అన్నమాట. మీరు మీకు మంచి party wear collection, wedding collection కావాలంటే మీరు ఎక్కడికో ఢిల్లీకి, ఆగ్రా వరకు వెళ్ళాల్సిన అవసరం లేదండి. అక్కడ దొరికే కలెక్షన్స్ అన్ని కూడా కొన్ని వేల రకాలండి. చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ అన్నమాట. నా మైండ్ అయితే ఒక దగ్గర స్ట్రక్ అయిపోయింది, ఏది తీసుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదు. పర్సనల్లీ నాకైతే చాలా బాగా నచ్చినాయి కలెక్షన్స్. మీరు కూడా చూసే ఇద్దరు వచ్చేసేయండి. అసలు ఎన్ని వేల రకాల డిజైన్స్ అంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి అందులో మీకైతే ఫస్ట్ వెడ్డింగ్ కలెక్షన్ చూపిస్తాను. ఇందులో కొన్ని కలెక్షన్స్ మీకు చాలా మంది ఏంటంటే ఇట్లాంటి స్టోన్ వర్క్ అంటే ఓ ముస్లిమ్స్ ఏ వేసుకుంటారేమో, రాజస్థానీ వాళ్ళే వేసుకుంటారు, మన తెలుగు వాళ్ళకి సెట్ అవ్వదు అనుకుంటారు. ఎలాంటి వాళ్ళకైనా ఇట్టే సెట్ అయిపోయే కలెక్షన్స్ అండి. ఇందులో కొన్ని చూద్దాము. కంప్లీట్ బ్రైడల్ వేర్ కలెక్షన్ అన్నమాట. స్టోన్ వర్క్ చూడండి, రియల్ స్టోన్ వర్క్ ఇదంతా. నేను ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు because ఇది completely wholesale dealers business purpose కాబట్టి చెప్పట్లేదండి. మీకు ఫ్లాట్ లో కావాలంటే ఫ్లాట్ లో కలెక్షన్స్ అన్నమాట ఇవన్నీ. ఇందులోనే హీల్స్ లో కావాలంటే హీల్స్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇందులో చూసుకోవచ్చు రెడ్ కాంబినేషన్ లో అయితే టోటల్ కంప్లీట్ గా పైన వెల్వెట్ వచ్చేస్తుంది. వెల్వెట్ తోటి వచ్చేసి సైడ్ కి కూడా చూడండి స్టోన్ వర్క్ అయితే ఇచ్చారనమాట.
Shoes collection.
And ఇందులోనే షూస్ కలెక్షన్స్ మనకి డ్రెస్సెస్ పైకి కానీ డిఫరెంట్ కొంచెం ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ కావాలంటే షూస్ కలెక్షన్స్ కూడా మనకి స్టోన్ వర్క్ తోనైతే వస్తాయండి. అండ్ ఇందులో మీరు సైజెస్ చూసుకోవచ్చు. ప్రతి కలెక్షన్ లో కొన్ని వందల రకాల బల్క్ ఆఫ్ మెటీరియల్ అయితే ఉంటుంది. అండ్ డిజైన్స్ కూడా చూడండి, ఒక్కో మోడల్ ఒక్కో డిజైన్. మీరు చెత్త బజార్ మార్కెట్ మొత్తంలో చూసినా ఇక్కడ దొరికే prices and models, designs, sizes ఎక్కడ దొరకవండి. అండ్ ఇందులో ఒక డిఫరెంట్ ట్రాన్స్పరెంట్ పైన పాట్ చూసుకోవచ్చు.
టోటల్ స్టోన్స్ అండి, వైట్ స్టోన్స్ తోటి అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ చూసుకోండి, బ్యాక్ సైడ్ చూసుకుంటే కూడా మనకి వాటర్ ప్రూఫ్ మోడల్ అన్నమాట. ఇందులోనే 3-4 డిజైన్స్ అయితే ఉన్నాయండి. 5, 6, 7, 8 సైజెస్ లో కూడా ఇందులోనైతే అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇవే కాకుండా మీకు హీల్స్ లో కావాలి అంటే హీల్స్ లో కూడా వచ్చేస్తాయి. ఫ్యాన్సీ మోడల్ లో హీల్ కూడా చూసుకోవచ్చు అండి. బెస్ట్ క్వాలిటీ తోటే ఇస్తున్నారు. ఇందులో 2 టైప్ ఆఫ్ కలర్స్ అయితే మనకి బయట పైన స్టోన్స్ లో వచ్చేస్తాయి అన్నమాట. అండ్ మనకి <clears throat> women's wear collection లో చూసుకున్నట్లయితే జస్ట్ 100 రూపీస్ నుండే స్లిప్పర్స్ కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతాయి. అండ్ ఇందులోనే మీకు కాలేజ్ వేర్ కలెక్షన్స్ కావాలి, ఫ్లాట్ లో కావాలి, డిఫరెంట్ మోడల్ లో అంటే ఇలాంటి కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ యాంటీ స్కిడ్ అన్నమాట. ఈ స్లిప్పర్ చూసుకోవచ్చు మీరు, స్మూత్ గా ఉన్న ఫ్లోర్ పైన నడిచిన స్కిడ్ అవ్వకుండా యాంటీ స్కిడ్ మోడల్స్ లో కూడా ఉన్నాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. పైన టాప్ డిజైన్స్ చూసుకుంటే వందల రకాల డిజైన్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి అన్నమాట. మీకు ఫ్లాట్ లోనే డిఫరెంట్ <clears throat> ఇట్లా స్టోన్ వర్క్ లో కావాలంటే ఇలాంటి మోడల్స్ కూడా ఉన్నాయి. దీంట్లో చూసుకుంటే మనకి 5-6 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా స్లిప్పర్ మోడల్స్ లో కావాలి అంటే స్లిప్పర్ మోడల్స్ లో కూడా ఉంటాయండి. నాకు పర్టిక్యులర్ గా అన్ని తెలియదు కాబట్టి మీకు చెప్పట్లేదు అనమాట. జస్ట్ శాంపిల్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. నా బ్యాక్ సైడ్ ఇక్కడ సైడ్ అన్ని చూసుకోవచ్చండి. కొన్ని వేల రకాల డిజైన్స్ అన్నమాట. ఒక footwear world, footwear ప్రపంచం అని చెప్పుకోవచ్చు ఇది. మీకు నచ్చని డిజైన్స్ అనేది ఏది ఉండదండి. మీరు ఆన్లైన్ లో చూసే ప్రతి ట్రెండీ కలెక్షన్స్ కూడా అన్ని ఉంటాయి. ఇది ఒకటి చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. ఫ్లవర్ డిజైన్స్ తో వచ్చేసి న్యూ మోడల్ అంటే ఇదైతే మార్కెట్ లో మీకు ఎక్కడ చూసినా దొరకదు. ఇక్కడ మాత్రం చాలా వెరైటీ డిజైన్స్ ఉన్నాయి ఇందులోనే. అండ్ పెద్దవాళ్ళకు కూడా సెట్ అయ్యేలాగా సింపుల్ మోడల్స్ లో కావాలి, మీ మదర్స్ కి కూడా కావాలి అంటే ఫ్లాట్ లో వచ్చేసి డిఫరెంట్ మోడల్ ఉందండి ఇది. అండ్ ఇవన్నీ అప్రాక్సిమేట్లీ మనకు వచ్చేసి 200-300 రూపీస్ పైనే వచ్చేస్తాయి అనమాట. అరౌండ్ లోనే ఉంటాయి తక్కువ ప్రైస్ లో. అండ్ ఇది వచ్చేసి మనకి బటన్ మోడల్ వచ్చేస్తుందండి. ఇది తెగిపోయే ఛాన్స్ ఉండదు అనమాట. చాలా అంటే మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ చేస్తున్నారండి. ఇందులోనే చాలా చాలా అంటే చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్. మీకు ఫ్లాట్ లో కావాలి, హీల్స్ లో కావాలి అన్న, ఇంకా డిఫరెంట్ మోడల్స్ లో కావాలి, లెదర్ షూస్ లెదర్ స్లిప్పర్స్ లో కావాలి అనుకున్నా కూడా చాలా ఉంటాయి. బెల్ట్ మోడల్స్ లో చూసుకుంటే బెల్ట్ మోడల్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. అండ్ హీల్ లో కూడా కొంచెం ఫ్లాట్ హీల్ టైప్ లో కావాలంటే ఇలాంటి మోడల్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట.
पूरा वाटर प्रूफ आइटम, ये पूरा branding aero style Bangalore item, पूरा water proof item.
ఓ okay Okay
Markets में से पूरी क्वालिटीज अलग मिलेंगी, अपने पास पूरा एवरीडे न्यू डिजाइन मिलेगा।
ఆహా! మీరు వాటర్ లో గానీ ఎక్కడికి వెళ్ళినా ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అండి. అంటే చూస్తున్నారు కదా, ఇట్లా ఫోల్డ్ చేసి కూడా చూపిస్తున్నాను. మనకి ఎక్కడ డ్యామేజ్ అనేది లేదనమాట. ఇందులో ఈ సెక్షన్ మొత్తం వచ్చేసి మనకి వాటర్ ప్రూఫ్ సెక్షన్ అండి. కంప్లీట్ గా ఎవరైనా కూడా ఈజీగా యూజ్ చేయొచ్చు, అంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే.
అండ్ నెక్స్ట్ సెక్షన్ కూడా చూద్దాం రండి. సెక్షన్ లో వచ్చేసి ఉమెన్స్ కే మనకి లేడీస్ కి daily wear, college wear collections కానీ ఆఫీస్ పర్పస్ కలెక్షన్స్ లో కూడా ఫ్లాట్ కలెక్షన్స్ లోనే అయితే 5 to 8 9 sizes వరకు కూడా ఉన్నాయండి. ఇక్కడ సైజెస్ కూడా మెన్షన్ చేసారు, చూసుకోవచ్చు. మీకు ప్లెయిన్ గా సింపుల్ గా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయడానికి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. కింద చూస్తే ప్లాస్టిక్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లా ప్లాస్టిక్ ఉంటే బెనిఫిట్ ఏంటంటే మనకి ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా స్లిప్పర్ అనేది మంచి స్ట్రాంగ్ గా ఉంటుందండి. అండ్ ఇందులోనే సైజెస్ లో కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. మీ టేస్ట్ కి తగ్గట్టు మీ ఒక్కొక్కరికి డ్రెస్ మోడల్స్ లో కావాలి, డ్రెస్ కి మ్యాచ్ అయ్యేలా కలర్స్ కావాలి అని చూస్తారు కదా. ఇందులో కలర్స్ ఆప్షన్స్ కూడా చాలా ఇచ్చారండి. చాలా అంటే చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్. ఇది ఒకటైతే చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి, ఎంత బాగుంది. పైన స్టీల్ మోడల్ లో వచ్చేస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలెక్షన్స్ అయితే. ఒక వన్ వేర్ చేసి చూద్దాము. లెగ్స్ కి అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయి చూస్తున్నారు కదా. అండ్ ఇందులోనే ఇంకా సింపుల్ గా కావాలి అంటే సింపుల్ గా చాలా బాగుందండి. ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. అండ్ ఇందులో మీకు షూస్ కావాలి అంటే షూస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. షూస్ కలెక్షన్స్ చూసుకోవచ్చు అండి. స్పోర్ట్స్ షూస్ ఉన్నాయి మీకు, జీన్స్ పైకి సెట్ అయ్యేలా చాలా కలెక్షన్స్ అయితే మార్నింగ్ వాక్ లో కావాలంటే అలాంటి షూస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఇది చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇందులోనే ఇంకా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి. నేను జస్ట్ శాంపిల్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఇంకా ఇలాంటి కలెక్షన్స్ కావాలి, ఇంకా మరెన్నో కలెక్షన్స్ కావాలి అంటే ఈ స్టోర్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే వీళ్ళది ఓన్ కంపెనీ కాబట్టి డైలీ మనకి అప్డేట్ అవుతూనే ఉంటాయి మోడల్స్ అన్ని కూడా. ఈ రోజు ఉన్న కలెక్షన్స్ రేపు ఉండవండి, ఎందుకంటే హోల్సేల్ డీలర్స్ కాబట్టి వచ్చినాయి వచ్చినట్టే మార్కెట్ లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. ఇందులో ఈ రోజు వచ్చిన ఇంకో న్యూ మోడల్ అయితే చూద్దాం. ఇప్పుడు ఇదేంటి సార్ డిఫరెంట్ గా ఉంది?
एवरी 1 आवर्स में न्यू मॉडल्स आते हैं अपने पास। और ये ओनली खाली सैंपल से पूरा कम से कम मिनिमम 5000 डिजाइन है लेडीज का, ओनली 5000 minimum ladies design है।
ఓకే, 5000 designs. ఆహా,
एवरी 1 आवर्स में न्यू मॉडल आएगा, न्यू रेट आएगा। और ये पूरा रेट भी एकदम होलसेल वाले को कम रेट में, और बोलते हैं कि कम इन्वेस्टमेंट में अच्छा बिजनेस कर सकते हैं, वैसा ये बिजनेस अच्छा है।
చూస్తే మనము కళ్ళు తిప్పుకోలేమండి అసలు.
फुटवेयर बिजनेस अभी बेस्ट है।
చాలా అంటే చాలా. ఎందుకంటే మీరు మార్కెట్ మొత్తం తిరిగే ఇక్కడికి రండి, నాది గ్యారంటీ. మార్కెట్ లో లేని అంత తక్కువ ప్రైస్ లో ఇక్కడ ఇస్తున్నారు. Because వీళ్ళది కంపెనీ ఉంది, ఓన్ కంపెనీ కాబట్టి ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అండి.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్
మీకు okay okay, ఇది ఓకే.
देखो with brand
వీళ్ళ బ్రాండ్ షూస్ కూడా మనకి స్లిప్పర్స్ కానీ షూస్ కానీ హీల్స్ లో కానీ చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అన్నమాట. ఎవ్రీ 1 అవర్ కి మారిపోతూనే ఉంటాయి ఇక్కడ డిజైన్స్ అని కూడా చెప్తున్నారు సార్. ఇప్పుడు చూసిన కలెక్షన్స్ మళ్ళీ మీరు వచ్చేసరికి ఉండకపోవచ్చు, ఇంకా న్యూ మోడల్స్ న్యూ వెరైటీస్ చాలా వచ్చేస్తుండొచ్చు. ఇంకా పక్కా సెక్షన్ లో కూడా ఇంకా చాలా ఉన్నాయండి ఇక్కడ.
सैंडल्स మొత్తం
ఈ ర్యాక్ చూసుకున్నట్లయితే కంప్లీట్లీ శాండిల్స్ అండి. శాండిల్స్ లోనే ఫ్లాట్ శాండిల్స్ ఉన్నాయి, మీకు హీల్ మోడల్ లో ఉన్నాయి, పెన్సిల్ హీల్స్ లో కావాలంటే పెన్సిల్ హీల్స్ లో కూడా ఉన్నాయండి. చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్. ఇందులో మీకు డ్రెస్సెస్ కలర్స్ ఆప్షన్స్ కూడా ఇచ్చేస్తున్నాను నేనైతే. ఇది చూసుకోవచ్చండి, completely back side anti skid అన్నమాట. యాంటీ స్కిడ్ విత్ ప్లాస్టిక్ తోటి అయితే వచ్చేస్తుంది. మీరు ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా ఇట్లాంటి బెల్ట్స్ పోతాయి, అలా మళ్ళీ స్లిప్పర్స్ ఏదైనా ప్రాబ్లమ్ అవుతుందనే మీకు డౌట్స్ కూడా అవసరం లేదు.
साइज भी 7 to 11, 11 to 14, పెద్ద సైజ్ లో కంప్లీట్ ఆల్ గ్రూప్.
ఓ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి నార్మల్ గా యాక్చువల్లీ 5 సైజ్ అయితే ఉంటుంది లేడీస్ కి. 5 to 7, 9, 11, 14 size అనేది అసలు ఎక్కడ దొరకదు మనకి. నార్మల్ గా 11 క్రాస్ అయిందంటే స్లిప్పర్స్ అయితే దొరకవు, కానీ ఇక్కడ మనకి 14 సైజ్ వరకు కూడా ఉంటాయండి. అండ్ మోడల్స్ అయితే చూసుకోవచ్చు, మైండ్ ఖరాబ్ అయిపోతుంది అనమాట. అంత మంచి మంచి మోడల్స్ అండి. ఇంత డిఫరెంట్ మోడల్స్ మనకి ఎక్కడ కూడా దొరకవు. ఒక్క దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేటివి చాలా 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 వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇదంతా చూసుకుంటే మనకి బ్లాక్ కలెక్షన్స్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది ఒకటి చూద్దాము. హిల్ మోడల్ లోనే జిగ్జాగ్ లో ఇచ్చారండి. అండ్ ఇక్కడ చూసుకుంటే మీకు కంప్లీట్లీ ఫ్యాన్సీ వేర్ అన్నమాట. టోటల్ గా పెన్సిల్ హీల్ టైప్ లో కావాలి అంటే ఇవన్నీ డిజైన్స్ ఉన్నాయండి. ఒక్కో మోడల్ కి మనకి బెల్ట్ మోడల్ లో కొన్ని వందల రకాల డిజైన్స్ ఉన్నాయి. అండ్ పెన్సిల్ హీల్ కావాలంటే ఇదంతా సెక్షన్ వచ్చేసి పెన్సిల్ హీల్ మోడల్. ఎన్ని వెరైటీస్, ఎన్ని కలర్స్, సైజెస్ అండ్ ఇందులోనే బ్రైడల్ వేర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. మీకు ఫ్యాన్సీ టైప్ లో కావాలి అంటే అలాంటి కలెక్షన్స్ కూడా ఫ్లాట్ లో కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చండి, లెదర్ స్లిప్పర్స్ కావాలని అనుకుంటారు కదా పెద్దవాళ్ళకి. చాలా మందికి ఏంటంటే హెల్త్ వైజ్ లో కూడా మనకి <clears throat> leg pains వచ్చేసి అట్లా కూడా ఉంటాయి. దానికి ఆర్థో టైప్ లో స్లిప్పర్స్ కావాలి అని చూస్తారు. ఇది వచ్చేసి సెక్షన్ మొత్తం ఆర్థో టైప్ అండి. డాక్టర్ సజెస్ట్ చేస్తూ ఉంటారు కదా మనకి అలాంటి స్లిప్పర్స్ కావాలంటే మనం ఎన్నో షాప్స్ తిరిగి అలసిపోతూ ఉంటాం. ఇక్కడికి వస్తే మనకి ఆర్థో టైప్ లో కూడా స్లిప్పర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో చాలా సైజెస్ కూడా ఉంటాయండి. అండ్ మీకు డిఫరెంట్ గా ఒకవేళ ఫ్యాన్సీ మోడల్ లో ఆర్థోలోని స్లిప్పర్స్ కావాలంటే ఆ సెక్షన్స్ ఆ మోడల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చూసుకోవచ్చండి ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు మీరు. వన్స్ స్లిప్పర్స్ చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇందులోనే చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మీకు ప్లెయిన్ గా డైలీ వేర్ కి కావాలంటే అట్లా కూడా ఉన్నాయి. ఎక్కడికైనా వేసుకొని వెళ్ళడానికి కూడా బాగుంటాయి. ఇది చూడొచ్చండి, మనకి బాటమ్ వచ్చేసి చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఉంటుంది. ఇవన్నీ ఈ ఉన్న కలెక్షన్స్ మొత్తం వచ్చేసి ఆర్థో అండి. ఇది కాకుండా ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేస్తే నెక్స్ట్ ర్యాక్ లో వచ్చేసి మెన్స్ వేర్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు డైలీ వేర్ స్లిప్పర్స్ అన్నమాట. ఇందులో డైలీ వేర్ స్లిప్పర్సే కాకుండా క్రాక్స్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అండ్ మీకు కంప్లీట్లీ వాటర్ ప్రూఫ్ కావాలంటే ఇదంతా సెక్షన్ వచ్చేసి వాటర్ ప్రూఫ్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్రాండెడ్ షూస్ అన్నమాట. బెస్ట్ క్వాలిటీలో branded shoes budget friendly price లోనైతే ఇక్కడ వందల రకాల డిజైన్స్ అన్ని సెట్ చేసి పెట్టేశారు.
అండ్ మీరు చూసుకోవచ్చు, మీకు డ్రెస్ కలెక్షన్స్ కానీ, ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న మోడల్స్ డిజైన్స్ కానీ, మీకు సెట్ అయ్యే సైజెస్ కానీ, అన్ని సైజెస్ కూడా ఇక్కడ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ అంతేకాకుండా మీకు షూస్, స్పోర్ట్స్ షూస్ కావాలంటే స్పోర్ట్స్ షూస్ లో కూడా చాలా డిఫరెంట్ కంపెనీ బ్రాండ్స్ అయితే ఇక్కడ మనకి అన్ని దొరికేస్తాయి. అది బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో. మీకు ఇక్కడ ఉన్న కలెక్షన్స్ ఏమైనా నచ్చినట్లయితే వీడియో చూస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై ఉన్న వాట్సాప్ నెంబర్ కి కూడా సెండ్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ వీడియో కాల్ లో చూసుకుంటాము, మేము ఇక్కడికి రాలేము అంటే అట్లా కూడా చూసుకోవచ్చు.
न्यू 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 वेराइटी स्टार्ट हो गया अभी हमारे पास। जेंट्स का जो कलेक्शन दिल्ली आगरा कस्टमर्स जाता था उसको जाने की जरूरत नहीं है।
ఓకే.
ये पूरा अंदर जो है ना 4 पीस का सेट रहता है। लेडीज के अंदर पूरा आइटम अपने पास 6 पीस का है, 7 to 11 और बड़ा साइज में 11 to 14।
ఓకే.
Gents के अंदर जो आएगा 7 to 10 size, 4-4 piece का सेट रहेगा। ये पूरा लोफर शूज है और पूरा मैरिज का शूज है, अपने पास पूरी वैरायटी है। कस्टमर्स को एक बार अपने पास आ गया तो उसको पूरी रेंज मिल जाएंगी। फैमिली फुटवेयर के अंदर किड्स का हो गया, लेडीज का हो गया, जेंट्स का हो गया, पूरी रेंज अपने पास अवेलेबल है, पूरा स्टॉक मिल जाएगा। स्पोर्ट्स शूज की पूरी वेराइटीज है, टेकर कंपनी का आइटम है अपने पास।
ఓకే అండి, చూసారు కదా కలెక్షన్స్ మాత్రం సూపర్ డూపర్ హిట్ కలెక్షన్స్ అన్ని ఉన్నాయి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకి ఈ రోజు ఉండే కలెక్షన్స్ రేపు ఉండే కలెక్షన్స్ ఎల్లుండి ఉండవు. అంత ఫాస్ట్ గా మూవ్ అయిపోతూనే ఉంటాయండి. మార్కెట్ మొత్తంలో ఎక్కడ లేని దొరకని కలెక్షన్స్ అన్ని ఇక్కడ ఉంటాయి. మార్కెట్ మొత్తంలో బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైనా ఉందంటే అది వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటే అండి. మీకు ఇంకా ఫర్దర్ గా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే స్టోర్ ని విజిట్ చేయండి. స్టోర్ అడ్రస్ ఒకసారి మా వ్యూవర్స్ కోసం చెప్పండి sir.
RFC family footwear company, Hyderabad, Chatta Bazar, opposite Jamal market. आप नया पुल से आके 2 मिनट का डिस्टेंस है अपने पास। नया पुल से सीधा आना है, अफजलगंज से सीधा आना है। RFC family footwear, Chatta Bazar location मार दीजिए, आ जाएगा। और जो भी मैडम की वीडियोस देख के कस्टमर्स अपने पास आएंगे उसको कंपलसरी गिफ्ट दूंगा।
Oh, thank you, thank you.
all Customers को जो भी वीडियोस आपका देख के आएंगे ना उसको गिफ्ट कंपलसरी है अपने पास, ठीक है।
Okay okay అండి, మన వీడియో చూసి వచ్చిన వాళ్ళ కోసం స్పెషల్ గిఫ్ట్ కూడా ఉందని చెప్తున్నారు సార్. మరి ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే స్టోర్ ని విజిట్ చేయండి. మీరు కూడా న్యూగా బిజినెస్ స్టార్ట్ చేయండి. ఆల్రెడీ బిజినెస్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచి కలెక్షన్స్ తో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ తో మీకు మంచి ఇన్కమ్ వచ్చేలానైతే ఇక్కడ మనకి అఫోర్డబుల్ ప్రైజెస్ లోనే ఇచ్చేస్తున్నారండి.